అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఇవి దేశీ విత్తనాలండి. అన్ని రకాల కూరగాయల విత్తనాలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ముందు మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. సో నేను ఫస్ట్ అడ్రస్ చూపించేశాను. మళ్ళీ అందరూ కామెంట్స్లో మాకు అడ్రస్ చెప్పండి అని అడుగుతారు. అన్నీ కూడా దేశీ టైప్ అన్నమాట, హైబ్రిడ్ విత్తనాలు కాదు. సో ఇవి తెప్పించి దాదాపు ఐదు నెలలు అవుతుంది. కానీ అప్పుడు కరెక్ట్గా మనకి సీజన్ కాదు అని చెప్పేసి నేను పెట్టలేదన్నమాట. వీటికంటూ ప్రాపర్గా ఏదైనా చేయించాలి, ఆ నేలలో పెడితే బాగా అన్నీ విత్తనాలన్నీ కూడా కోళ్ళు ఒకటి తినేస్తున్నాయి అండ్ కలుపు బాగా మింగేస్తుంది అని చెప్పేసి. సో ఎన్ని రకాలు ఉన్నాయో అండి, ఇవన్నీ వస్తాయో లేదో, మన దగ్గర పండుతాయో లేదో ఇదంతా అయితే నాకు తెలీదు. కానీ ప్రయోగాత్మకంగా పెట్టాలి అని అనుకుంటున్నాను. అన్నీ కూడా ఒకటికి మించి రెండు మూడు అలా ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. సో ఇవి ఆకుకూర, పాలకూర అని ఉంది. ఇట్లా నాకు తెలియనివి కూడా టమాటోల్లో అయితే బోల్డ్ రకాలు ఉన్నాయి, అట్లా చాలా ఉన్నాయి. వంకాయల్లో చాలా రకాలు ఉన్నాయి. అలాగే ఇదిగో బెండ, సో ఇది గ్రీన్ స్టార్ ఆక్రాట, అలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. వంగలో చాలా రకాలు ఉన్నాయి అండ్ దోస, అలా రకరకాలు ఉన్నాయి. బట్ వాళ్ళు చెప్పడం ఏంటంటే అన్నీ దేశీ విత్తనాలే అని చెప్పేసి. సో నేనైతే మడులు కట్టించానండి, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దానిలో ఆ మడుల్లో ఏంటంటే కొంచెం ఎరువు, ఇసుక, మట్టి ఇలా వేయించాను, వేయించి కట్టించాను అనమాట. సో వీటన్నింటినీ ఫస్ట్ నేను ఒక్కొక్కటి పెడదాము అని చెప్పేసి ఒక్కొక్కటి తీయాలనుకున్నాను. కానీ బై మిస్టేక్ ఏం చేశానంటే మొత్తం కింద పోసేసాను. సో అన్నీ కలిసిపోయినాయి. మళ్ళీ అన్నీ వేటికవి డివైడ్ చేసుకొని అందులో కూడా నాకు తెలిసిన విత్తనాలని డివైడ్ చేసుకొని నేను పెట్టుకుంటున్నాను. సో కింద పోసిన తర్వాత అన్నీ మళ్ళీ ఎదురు పని అనమాట. సో నేను పని చేయడమేమో కానీ నా చుట్టూ వీళ్ళు ముగ్గురు పని చేస్తూ ఉంటారు. వీళ్ళు స్కూల్ నుంచి వచ్చారు ఇప్పుడే. అండ్ వర్ష తల్లి కూడా స్కూల్కి వెళ్తుంది. సో నాకైతే పగలు చాలా టైం ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట వర్క్ చేసుకోవడానికి, ఏదైనా కానీ ఒక వీడియోస్ ఎడిటింగ్ కావచ్చు ఏదైనా కానీ.
నేను తీయటం, మళ్ళీ వీళ్ళయన్నీ కలిపి పెట్టడం అనమాట. సో మళ్ళీ నేను తీయటం ఇలా జరుగుతూ ఉంది. అండ్ నాకు ప్రీవియస్ వీడియోలో నేను చట్టి గురించి అడిగాను కదా, చాలామంది నాకు కామెంట్స్లో అది పప్పు ఎనుపుకునే చట్టే అని చెప్పారు. ఆవిడ కూడా లైక్ అలాగే చెప్పారు, కానీ తమిళంలో చెప్పేటప్పటికి నాకు బాగా అర్థం కాలేదు, కానీ సాంబార్ అన్నది మాత్రం అర్థమైంది. సో చాలా thanks అండి రిప్లై ఇచ్చిన వాళ్ళందరికీ కూడా. చూసారా, ఎలిఫెంట్ టస్క్ ఓక్రా అంట. సో అట్లా రకరకాల పేర్లువి చాలా విత్తనాలు ఉన్నాయి. సో ముందు మనకి మన దగ్గర కాచేవి మనకి ఉపయోగకరమైనవి ఉంటే చాలు. ఇదేదో నాలు నాలట, ఏదో రకరకాల విత్తనాలు అనమాట అన్నీ. అండ్ క్యారెట్ విత్తనాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి త్రీ ఫోర్ ప్యాకెట్స్, బట్ విత్తనాలు కొంచెం కొంచెమే పెట్టారు. మీరు ఎవరికైనా కావాలనుకుంటే దాని మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి, మైసూర్దండి ఆ అడ్రస్, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు పంపిస్తారు. సో ఇవన్నీ పెట్టడానికి నేను డైరెక్ట్గా తోటలో పెట్టట్లేదండి, ఎందుకంటే మాకు కోళ్ళు ఉన్నాయి కాబట్టి. ఆ కోళ్ళు ఏం చేస్తాయంటే విత్తనం చెలిగి తినేస్తాయి ఒకటి, అండ్ ఒకవేళ బతికి కొంచెం పైకి వచ్చిన ఆ చిగుర్లు ఉంటాయి కదా, వాటిని కూడా తినేస్తాయి. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఈసారి మట్టిని పెట్టి మామూలుగా ఈ ట్రేస్లో ఉంటాయి కదా, వాటిల్లో పెట్టాలి అని అనుకుంటున్నాను. సో దానికోసమని విత్తనాలన్నీ తీస్తున్నాను. బట్ కొన్ని చల్లే విత్తనాలు ఉన్నాయి, వాటిని కాకుండా కొంచెం పెద్ద వాటిని అన్నిటిని లైక్ బీర, పొట్ల, సొర అండ్ బెండ, ఇవన్నీ ఇలాంటివన్నీ, చిక్కుడు ఇలాంటివన్నీ కూడా మామూలుగా నాటాలి అనుకుంటున్నాను. అంటే వీటిల్లో నాటాలి అని అనుకుంటున్నాను అనమాట. సో అన్నీ ఒక్కొక్కటి తీశాను, మిగతావన్నీ పెట్టుకున్నాను. సో ఈసారి వేస్తాను కదా, ఇప్పుడు వేస్తే అన్నీ వస్తాయో రావో చూసి మనకు తెలియదు, ఒకసారి చూసి అండ్ ఈసారి కంటిన్యూషన్గా మళ్ళీ నాటుకోవడానికి ఇవి కోళ్ళు తినేసిన. అండ్ కోళ్ళు ఒకటి కొంచెం సమస్యగా అనిపిస్తుందండి నాకు, బయోడైవర్సిటీ అనమాట. ఇవి ఒకటి ఉంటే ఒకటి కష్టమవుతుంది. సో ఇవన్నీ నాటాలి అని తీసాను అనమాట నేను. అండ్ ఇప్పుడు ఓపెన్ చేసే వచ్చేసి పద్మా మేడం, నా ఛానల్ చూసే వాళ్ళందరికీ పద్మా మ్యామ్ తెలుసు కదా, మేడం దగ్గర నుంచి అడవి పసుపు అని చెప్పి చెప్పారు మేడం. సో తెప్పించానండి నేను. టూ ఫిఫ్టీ అంత తీసుకున్నారు, టూ కేజెస్ అడిగాను. ఇవి కూడా నాటాలి. సో మంచి పసుపు స్మెల్ వస్తుంది అనమాట. మన దగ్గర పీకింది ఏంటంటే మొన్న రీసెంట్గా మన దగ్గర పీకాం కదా, అది మామూలు పసుపు.
ఇది అడవి పసుపు అని చెప్పారు. బట్ ఈ పసుపు కూడా మన పసుపు కూడా అలా విరగదీస్తే యెల్లో షేడ్‌లో ఉంది. మంచి స్మెల్ వస్తుంది. కాకపోతే చూద్దాము అని చెప్పి తెప్పించాననమాట. ఇంకా పెట్టలేదు, పెట్టాలి వాటన్నిటిని. విత్తనాలు అయిపోయిన తర్వాత పసుపు పెడతాను. అండ్ ఇంతకుముందు పెట్టిన పసుపు కూడా పీకాలన్నమాట. ఇంకా ఉంది కొద్దిగా, అది కూడా పీకేసేయాలి. అండ్ ఇది కూడా పెట్టాలి. సో చూసారా, చిన్న చిన్న మొలకలు వచ్చేసాయి. గానుగ షెడ్లో మట్టి అది పోయించాను నేను వాటిలో పెట్టాలని. అండ్ మీరు చూసారో లేదో ఒక షార్ట్లో, అంటే ఛానల్ నేమ్ అయితే నాకు గుర్తులేదు కానీ ఒక అతను ఆకుల్లో మట్టి పోసి ఇత్తనాలు పెట్టడం చూపించారు కదా. సో నేను అది ప్రయోగాత్మకంగా పెట్ అదే చూద్దాము అనిపించింది నాకు, చాలా నచ్చింది నాకు అది. ఎందుకంటే మనం అలానే ప్లాంటేషన్ చేయొచ్చు తీసుకెళ్ళిపోయి. ట్రేస్లో పెట్టినా కూడా దాన్ని అలా తీసి మళ్ళీ పెట్టాలి, మట్టితో పాటే వస్తుంది. బట్ ఇది ఎకో ఫ్రెండ్లీ కదా, బాగుంది అని నాకు చాలా నచ్చింది అనమాట ఆ షార్ట్. చాలామందికి ఇది రీచ్ అయింది, అది చూసే ఉండి ఉంటారు నాకు తెలిసి. వాళ్ళు పత్తి విత్తనాలు ఇలా పెట్టారు. సో నాకైతే ఇవి ఎలా చేయాలి అని తెలియదు, నేను కూడా ట్రై చేశాను అనమాట. చేసి ఫస్ట్ నాకు రాలేదు. వాళ్ళు కప్లా బాగా చేశారు వాళ్ళు. నాకేంటంటే ఆ కప్లాగా రావట్లేదు, ఊడిపోతుంది. వాళ్ళు ఏం గుచ్చారో తెలియదు. నేనైతే చీపురు పుల్లలు గుచ్చాను, వాళ్ళు ఏదో ముళ్ళులాగా గుచ్చుతున్నట్టు అనిపించింది నాకు. నేనేంటంటే చీపురు పుల్ల గుచ్చాను అనమాట. సో నేను కూడా అలా కప్లా చేశాను. చేసిన తర్వాత ఏమవుతుందంటే మట్టి పోసినప్పుడు ఆ పుల్ల అనేది జారిపోతుంది ఆకు నుంచి. సో నాకు అది ప్రాక్టికల్ ప్రాబ్లం అయిందనమాట. దీనిలో చేయడానికైతే చూడండి చేశాను, అప్పటికి యూస్ఫుల్గా ఉంది. కానీ నాకేమనిపించిందంటే ఇవి పచ్చి వాటిల్లో కాకుండా కొంచెం ఎండనిచ్చి పోసుకోవాలి అనిపించిందండి అయిపోయిన తర్వాత. ఎందుకంటే ఎండిపోయిన తర్వాత కప్ అలాగే ఉండిపోయింది, ఊడిపోవట్లేదు. కానీ ఇలా పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం అది జారిపోతుంది ఆ పుల్ల. ఇక మా పిల్లలు మేము కూడా ఉన్నాము, మేము కూడా చెయ్యాలి అని చెప్పి వాళ్ళు కూడా కూర్చున్నారు. పిల్లలు ఏంటంటే మనం ఏది చేస్తే వాళ్ళు అదే చేస్తారు. సో వాళ్ళ ముందు మనం కొంచెం ఉపయోగకరమైన పనులు చూ చేస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా అదే చేస్తారు. అదే మనం ఫోన్ చూస్తూ కూర్చున్నామనుకోండి, వాళ్ళు కూడా ఫోన్ చూస్తారు. కొంతమందికి ఈ మాటలు కొంచెం కష్టంగానే ఉంటాయండి. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది ఆడవాళ్ళు పని అయింది పిల్లల్ని పంపించేసామన్నాక ఫోన్లు చూస్తున్నారు. చాలామంది అడిక్ట్ అయిపోయాం. బట్ మనం ఒక టైం అనేది పెట్టుకోవట్లేదు. సో అది చాలా ఇంపార్టెంట్ అండి. నేను చూస్తూ ఉన్నాను, డైరెక్ట్గా నేను చూస్తూ ఉన్నాను ఫోన్కి అంత అడిక్ట్ అయిపోయిన వాళ్ళని. ఏదో ఒక యాక్టివిటీ, మీకు ఇంత ప్లేస్ ఉండాలి ఇవన్నీ చెయ్యాలి అని కాకపోయినా చిన్న టెర్రస్ గార్డెన్ పెట్టుకోవచ్చు. అది కూడా లేకపోతే ఈ మధ్య చాలామంది బాల్కనీ గార్డెన్ పెట్టుకుంటున్నారు, చిన్న బాల్కనీలో. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒకటి చిన్న చిన్న పనులు అలాంటివి చేసుకుంటుంటే అది పిల్లలకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట.
అది నా ఒపీనియన్. బట్ మీ అందరినీ చేయమని నేను అనట్లేదు, కానీ నా ఒపీనియన్ చెప్తున్నాను. మనల్ని చూసి మనం ఏది చేస్తే పిల్లలు అదే చేస్తారు. ఇప్పుడు చూసారు కదా, నేను విత్తనాలు తీస్తుంటే వాళ్ళు తీస్తారు. వాళ్ళకు రానివ్వండి రాకపోనివ్వండి. ఇంకా ముందు వీడియోస్లో కూడా చెప్పాను, మా పిల్లలు నెలలో ఒక్కసారి, నెలలో కాదు అసలు ఫోన్ అనేది టచ్ చేయరు. నా ఫోన్ రింగ్ అయితే తీసుకొచ్చి ఇవ్వడమే వాళ్ళకి తెలుసు. సో వాళ్ళైతే ఫోన్ టచ్ చేయరండి. ఎందుకు అంటే నేను వాళ్ళ ముందు ఫోన్ అంతగా యూజ్ చేయను కాబట్టి. సో నేను చెప్పాను కదా వీడియో ఇంతకుముందు వీడియోలో, ఏందమ్మా ఈ మధ్య ఫోన్ ఎక్కువ చూస్తున్నావు అని అడిగాడు మా బాబు. ఎందుకంటే ఎడిటింగ్ చేసుకుంటుంటే వాళ్ళు లేనప్పుడు ఏదైనా స్కూల్కి వెళ్ళినప్పుడు వీడియో తీసుకున్నా, వాళ్ళు ఉన్నప్పుడు ఎడిట్ చేయాల్సి వస్తుంది కొన్ని సందర్భాల్లో. అప్పుడు వాడు వాడు అడిగాడు అనమాట మా పెద్ద బాబు. అంటే చెప్పానమ్మా నేను ఇలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, అప్పుడు వాడు అడిగినప్పుడు చెప్పాను. సో ఇది యూస్ఫుల్ థింగే చేస్తున్నాను నేను అని చెప్పాను. అలా వాళ్ళు ఏంటంటే క్లీన్ అబ్జర్వ్ చేసేది ఎవ్వరు అంటే మనల్ని, మన పిల్లలు. మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మనల్ని చూస్తూ పెరుగుతారు. సో అది మనం గుర్తుంచుకుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్. ఎక్కువ పర్సెంట్ వాళ్ళు ఉంటే ఫోన్ చూడండి, నాకు భయం. ఒక్కోసారి మన నేనైనా చూస్తాను, అందరిలాగే షార్ట్స్ చూస్తాను. అలా చూసేటప్పుడు వాళ్ళు ఉంటే నాకు భయం అనమాట. సో నేను అందుకని వాళ్ళు ఉన్నప్పుడు చూడను, వాళ్ళు లేనప్పుడైతే చూస్తాను. సో we వీటిల్లో కూడా పెట్టాను. అవి ఎక్కువ చెయ్యలేదు, చూద్దాము వాటిల్లో కొన్ని విత్తనాలు పెట్టిన తర్వాత ప్రాక్టికల్గా ఆకులు బాగుంటాయి అని. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెప్పించానండి. బాదం ఆకుల్లో పెట్టాను నేను. ఏదైనా కొద్దిగా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అది. ఎందుకంటే మళ్ళీ మనం పీకే పని ఏం లేదు, ఆకు అలానే తీసుకెళ్ళి అలా ప్లాంటేషన్ చేయొచ్చు. ఆకు కొన్ని రోజులకి భూమిలో కలిసిపోయిద్ది, మళ్ళీ మామూలుగానే మొక్క ఎదిగిద్ది అనమాట. అండ్ ఇవి వచ్చేసి మా ఇంటి పక్కనే నర్సరీ, అంటే కొంచెం దూరంలో నర్సరీ ఉంది. వాళ్ళ దగ్గర ఇవి ఉంటాయి కదా, వాళ్ళని అడిగి తీసుకొచ్చామన్నమాట. ఇవి వచ్చేసి గోరుచిక్కుళ్ళు అంటారు కదా అవి. ఒక్కొక్క దానిలో రెండు ఒక్కొక్కటే వెయ్యాలంటున్నారండి. నేను ఇంతకుముందు ఎప్పుడు వీటిల్లో వేయలేదు. సో ఇప్పుడైతే వేస్తున్నాను, రెండు రెండు వేస్తున్నాను. ఇవి పెంచిన విధానం కూడా ఈ విత్తనాలు మందులు వేయకుండా పండించిన పంట నుంచి తీసిన విత్తనాలు, అందుకే అంత దూరం నుంచి తెప్పించామన్నమాట. సో సక్సెస్ అయితే మీ అందరికీ కూడా చూపిస్తాను. అండ్ మనమే ఇంకా ఉండే కొన్ని విత్తనాలు అనేది తీసుకోవచ్చు. కొంచెం ఏంటంటే నేను పోయిన సంవత్సరం బాగా పట్టించుకోలేదండి ఈ, అంటే కూరగాయలు ఇంకా బాగా చేయొచ్చు, కానీ నాకు అదే ఆ కలుపు అనేది బాగా ఇబ్బంది అయింది. బట్ ఈసారి చూద్దాం ఏమన్నా చేయగలనేమో. దేని మీదైనా ఫైటింగే అనమాట. ఎదురు అది ఎంత నేను తీపిస్తే అంత త్వరగా వచ్చేస్తుంది అనమాట కలుపు. మందు వేయటం ఇష్టం లేదు నాకు. చాలామంది నాకు ఇచ్చే సలహా ఏంటంటే గడ్డి మందు కొట్టి కొట్టించండి, దానికి ఏమైద్ది అంటారు. మనం గడ్డి మందు కొట్టడం వల్ల ఇబ్బంది ఏంటంటే ఆ గడ్డితో పాటు లోపల మనకి వానపాము ఉంటుంది కదా, అది కూడా చచ్చిపోతుంది. మా నేలలో ఎలా అంటే అండి, ఊరికే మా బాబు ఊరికే అట్లా తవ్వాడు ఒక చిన్న మొక్క ఏదో నాటుకోవడానికి, వాళ్ళు ఆడుతా ఆడుతా అండ్ వానపాములు వచ్చేస్తాయి. అంత బాగుంటుంది. ఎందుకంటే ఆవు పేడ వేస్తూ ఉంటాం కాబట్టి నేలలో నలభై అడుగుల్లో ఉన్న వానపాము కూడా పైకి వస్తుందట. సో అందుకని ఆ వానపాములు కూడా చచ్చిపోతాయి గడ్డి మందు వేస్తే, అందుకని నేను వేయను అనమాట. అండ్ ఈరోజు నేను ఖీర్ చేస్తున్నానండి నా వేలో. అలాగే నేను కొత్త పొయ్యిలు తీసుకొచ్చాను కదా, వాటిని నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒకరోజు ఏం చేశానంటే నీళ్ళల్లో నానబెట్టాను. వాటికి కూడా కొంచెం పై పైన ఆయిల్ అప్లై చేశాను అనమాట. పొయ్యిలకు కూడా ఆయిల్ అప్లై చేశాను. అండ్ ఒక గిన్నెకి ఇత్తడి దానికి ఇత్తడి బాండీకి నేను మట్టి పూసుకున్నాను. ఎందుకు అంటే పొయ్యి మీద వండుకునేటప్పుడు ఆ కింద మట్టి పూసుకుంటే మనం తోముకు రుద్దుకునేటప్పుడు ఆ మసి అనేది ఈజీగా పోయిద్ది. చిన్నప్పుడు అందరికీ గుర్తుండే ఉంటుంది, అమ్మమ్మలు వాళ్ళు ఇలా మట్టి పూసి పెట్టేవాళ్ళు పొయ్యిల మీద కదా. ఎంతమంది గుర్తుందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది కొద్దిగా ఆరిపోయిందనమాట, కొంచెం డ్రై అయింది. ఇది నేను చేసే నేను చేసే వాటిల్లో కొంచెం మా పిల్లలు కానీ అందరూ బాగుంది, చాలా బాగుంది అని తినే ఒక ఒక స్వీట్ మేబీ. ఎందుకంటే నేను రకరకాల డిషెస్ ఏమీ ట్రై చేయనండి. నేను కొంచెం ట్రెడిషనల్ డిషెసే చేస్తూ ఉంటాను. సో నేను చేసిన పులిహోర, ఈ ఖీర్, దీన్నైతే మేము ఖీర్ అని పిలుస్తాము. సో ఫస్ట్ ఏం చేశానంటే నెయ్యి వేసాను, ఆవు నెయ్యి ఎక్కువే వేస్తాను అనమాట. ఆ ఆవు నెయ్యిలో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిందాక వేపుతాను. కంటిన్యూషన్గా తిప్పుతానే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఒకటి నల్లగా అయిపోద్ది, ఒకటి తెల్లగా ఉంటుంది, అలా ఉంటాయి. ఇట్లా కంటిన్యూషన్ తిప్పుతూ ఉంటే మనకి కొంచెం ఈ కలర్లోకి వచ్చేస్తాయి, ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అలా వచ్చిన తర్వాత పాలని తెరలబెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాలు సేమియా తీసుకుంటే ఏదో ఒకటి చల్లగానే ఉండాలి. ఇప్పుడు నాకు పాలు ఆల్రెడీ కాగి ఉన్నాయి స్టవ్ మీద, అందుకని చెప్పి సరే పాలను తెరలనిచ్చేసి పాలల్లో సేమియా ఆరిపోయిన తర్వాత చల్లారిన తర్వాత వేద్దాము అని నేను పక్కన పెట్టాను అనమాట. లేకపోతే ఎక్కువ ఉడికిపోతుంది అనమాట సేమియా, మరీ బాగా రెండు వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే విరిగిపోయినట్టు రావడం పాలు అలా జరిగిద్ది. సో ఇది చల్లారిపోయిన తర్వాత పాలల్లో వేస్తే ఏంటంటే విరిగినట్టుగా రావడం లాంటిది ఏమీ ఉండదు. సో దీనికి కూడా స్టీల్ దానికి దీనికి కూడా కింద మట్టి పూసేసాను, లేకపోతే మనం అది పోదు, ఆ మసి అనేది పోదు, కడుక్కోవడం చాలా కష్టమైద్ది అనమాట. సో ఎర్రమట్టి ఎలాగూ ఉంటుంది కాబట్టి ఒక కుండీ పెట్టుకున్నాను నేను, మెత్తటి మట్టిని. ఏదన్నా అట్లా పొయ్యి మీద చేసుకునేటప్పుడు వెంటనే అలా రాసేసుకుంటాను నేను.
పాలు బాగా తెరిలేటప్పుడు సేమియా వేసుకోవాలి. ఈ సేమియా నేను గోధుమ పిండితో తయారు చేసిన సేమియా యూజ్ చేస్తానండి. మెయిన్ పర్పస్ ఇది చాలా మంచిది. ఎందుకంటే నేను చేసే విధానం ఆవు నెయ్యి, ఆవు పాలు, బెల్లం ఈ మూడు కలిసిన కాంబినేషన్ చాలా మంచిది. సో ఈ వీటిని మధ్యవర్తిగా ఈ సేమియా ఉంటుందన్నమాట వీటికి తినడానికి పిల్లలు. నేను చేసేది రెండో రోజు పొద్దున్నేకి, రెండో రోజు మధ్యాహ్నానికి కూడా అలాగే ఉంటుందండి, కదలకుండా. నన్ను చాలామంది నా దగ్గర బెల్లం తీసుకునే వాళ్ళు అడుగుతున్నారు, మీ బెల్లంతో పాయసం చేసుకోవచ్చా అని. ఇప్పుడు నేను చేశాను, విరిగిద్దా విరగదా అని అడిగారనమాట. సో మా దగ్గర ఉన్న బెల్లంతోనే నేను చేశాను. విరగదండి. ఎందుకు, ఎలా ఎలా చేసుకుంటే విరగదు అంటే, మనము పొయ్యిలో మంట తీసేయాలి. ఒకవేళ స్టవ్ మీద చేసుకుంటుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలా చేస్తే విరగదు. అంతేగాని మనం హై ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడు బెల్లం కలిపేస్తే విరుగుతుందనమాట పాలల్లో. సో ఇప్పుడు సేమ్యా కలిపాను. మూత పెట్టుకొని సేమ్యా ఉడకనివ్వాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. మేబీ అందరికీ తెలిసిన డిష్ అయ్యి ఉండొచ్చు. ఒకవేళ నాకంటే నన్ను అక్క అక్క అనేవాళ్ళు చాలామంది నా చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు చూసి వాళ్ళ పిల్లలకి చేసి పెడతారని చూపిస్తున్నాను అంతే. అండ్ మట్టి పాత్రలు ఎలా క్లీన్ చేస్తారని అడుగుతున్నారు. మట్టి పాత్రలు క్లీన్ చేయడానికి బూడిద కానీ తవుడు కానీ మాత్రమే వాడుకోవాలి. కొంతమంది ఉప్పు కూడా వాడతారట, నేను నాకు తెలీదు. మేమైతే తవుడు తవుడు అయితే చేతులు కూడా కొంచెం ఈ బూడిద వాడితే ఏమైందంటే గోళ్ళ చుట్టూ నల్లగా అయిపోద్ది మనం గిన్నెలు కడుక్కునేటప్పుడు. తవుడైతే చేతులు కూడా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. సో అలా రుద్దుకుంటేనే బాగుంటాయి మట్టి చెట్లు. లేదని విమ్తో కానీ దేంతో అన్నా రుద్దితే ఆ విమ్నంతా అవి లాక్కొని మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టినప్పుడు తాలింపుకి చక్కగా అదంతా రిలీజ్ చేసి మనం మట్టి చెట్లు వాడుతున్న రీజన్ పర్పస్ కూడా పాడైపోతుంది. అందుకని చక్కగా తవుడు ఏ కొట్లో అయినా దొరుకుతుంది, తెచ్చుకొని తవుడుతో స్టీల్ పీస్ వేసి రుద్దుకోండి. వెనకట ఆల్చిప్పలు అనేవాళ్ళు, ఆల్చిప్పలతో అడుగు ఏదన్నా అంటితే మట్టి చెట్లు కొంచెం గీరుకొని చక్కగా తవుడేసి రుద్దేసుకునేవాళ్ళు. కొంచెం ఇసుక కూడా వేసుకుంటారు. కడుక్కునేటప్పుడు శుభ్రంగా ఉండాలన్నమాట, నీట్గా కడుక్కోవాలి. మళ్ళీ ఇసుక వంటల్లోకి వస్తుంది కాబట్టి. అంతేగాని సోప్స్, లిక్విడ్స్ అస్సలు ఎట్టి పరిస్థితుల్లో మట్టి చెట్లకు వాడకూడదు. చెక్క వాటికి మట్టి చెట్లకి అవి అబ్జార్బ్ చేసుకొని మళ్ళీ వేడైనప్పుడు రిలీజ్ చేస్తాయి అన్నమాట. సో ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, వీలైతే మట్టి చెట్లు కంప్లీట్గా ఎలా వాడుకోవాలి అని కుదిరితే తప్పకుండా చేస్తాను. అండ్ బాగా ఉడికినయ్యి అనుకున్న తర్వాత నేను నిప్పు ఆపేసి అందులో బెల్లం కలిపి కాసేపు ఉంచాను. అది మనం బెల్లం అనేది నలగొట్టాం కాబట్టి మెత్తగా వెంటనే కరిగిపోతుంది.
యాక్చువల్లీ నాకు ఎప్పుడు చేస్తావు ఖీర్ అని నన్ను అడుగుతుంటే పిల్లలు, పని వాళ్ళు కూడా ఉన్నప్పుడు చెప్పానన్నమాట నేను. వర్కర్స్ ఉన్నప్పుడు నాకు సైనస్ ఇట్లా తలనొప్పి ఉంది కదా, తగ్గగానే చేస్తాను అన్నాను. సో అలాగే కొత్త పొయ్యిలు కూడా ఓపెన్ చేస్తున్నాం కాబట్టి చేసేసాను అనమాట. సో చాలా బాగుందని చెప్పారు. అందరికీ పెట్టాను, వర్కర్స్కి ఇచ్చాను ఫస్ట్, తర్వాత మా పిల్లలకి పెట్టాను. సో చాలా అయితే చాలా బాగుందని చెప్పారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.